Janata Telugu TV news కి స్వాగతం. భువనగిరి మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లపై సొంత పార్టీ కౌన్సిలర్లే అసమ్మతిగా ఉన్నారని Bhuvanagiri Congress party municipal floor leader Potnak Pramod Kumar అన్నారు. శుక్రవారం భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన సాధారణ సమావేశానికి సొంత పార్టీ కౌన్సిలర్లు గైర్హాజరు కావడమే దీనికి నిదర్శనమన్నారు. విశ్వాసం కోల్పోయిన మున్సిపల్ చైర్మన్ పై, వైస్ చైర్మన్ పై మున్సిపల్ అవిశ్వాస తీర్మానానికి తేదీని వెంటనే ప్రకటించాలని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు డిమాండ్ చేశారు. గత 4 సంవత్సరాలుగా మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు అహంకారపూరితంగా సొంత పార్టీ కౌన్సిలర్లను, ప్రతిపక్ష పార్టీల కౌన్సిలర్లను అవమానపరుస్తూ, అగౌరవపరుస్తూ కార్మికులను, అధికారులను సైతం వారి నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిన తీరును ఈ రోజు జరిగిన మున్సిపల్ సాధారణ సమావేశానికి సొంత పార్టీ కౌన్సిలర్లు గైర్హాజరు కావడం వెంటనే మున్సిపల్ వైస్ చైర్మన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం జరిగింది.
భువనగిరి పురపాలక సంఘం ఈరోజు సాధారణ సమావేశం అధికార పార్టీ పాలకవర్గం ఉన్నటువంటి బీఆర్ఎస్ పాలకవర్గం పూర్తిగా ప్రజా విశ్వాసాన్ని కోల్పోయి ఈరోజు సమావేశానికి సొంత పార్టీ వాళ్ళే మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లను రాజీనామా చేయాలని, వాళ్ళ పాలకవర్గంలో ఉన్నటువంటి అసమర్థత పరిపాలనకు నిరసనగా సొంత పార్టీకి చెందినటువంటి కౌన్సిలర్లందరూ కూడా గైరాజరు కావడం, ప్రతిపక్ష పార్టీగా పాలకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమంతా కూడా గతంలో 19 మంది మీ అవిశ్వాస తీర్మానానికి జనవరి 7వ తారీఖు నాడు మేము అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇస్తే ప్రజా కంటక పాలనైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం స్థానిక సంస్థలను నిర్వీర్యం చేసి ప్రజల యొక్క పరిపాలన సాగకుండా చేసి ఎలాంటి వరకు అవిశ్వాసం పెట్టినటువంటి మున్సిపాలిటీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను నిర్వీర్యం చేసి మొన్న జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో పూర్తిగా విశ్వాసం కోల్పోయి రాష్ట్రంలో కేసీఆర్ గారు, భువనగిరిలో ఎనబోయిన ఆంజనేయులు మరియు కిష్టయ్య గారు కూడా విశ్వాసం కోల్పోయారు. కాబట్టి మేము ఇచ్చినటువంటి అవిశ్వాస తీర్మాన నోటీసును వెంటనే అమల్లోకి తెచ్చి వెంటనే అవిశ్వాస సమావేశాన్ని ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ గారిని, సంబంధిత మున్సిపల్ అధికారులను, కమిషనర్ గారిని కూడా మేము గౌరవ కౌన్సిలర్గా పాలకపక్షంలో ఉన్న అన్ని వర్గాల ఏదైతే ఈ పాలకపక్షంలో bjp, TRS, Congress సంబంధించినటువంటి అందరం కలిసి ఇలా ఏకగ్రీవంగా పాలకవర్గంలో ఉన్న చైర్మన్, వైస్ చైర్మన్ యొక్క అసమర్థతకు ఈరోజు సమావేశమే వాయిదా పడడానికి కారణం. కాబట్టి అధికారులారా ఎవరు కూడా చైర్మన్, వైస్ చైర్మన్లు గతంలో కూడా పక్షపాతంతో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ కౌన్సిలర్లను కూడా వాళ్లకు అంతిమ గదులు వాళ్ళకు జోకిన వాళ్ళకే, వాళ్ళ కమిషన్లు ఇచ్చిన వాళ్ళకే పనులు చేసిర్రు. నిజమైన అభివృద్ధి కోసం మా వార్డులలో కూడా ఎలాంటి పనులు చేయకపోవడం వాళ్ళ యొక్క అసమర్థతకు ఈరోజు జరిగిన సమావేశానికి అధికార పార్టీకి సంబంధించిన 10 మంది కౌన్సిలర్లు ఇలా ఇక్కడ మేము, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కౌన్సిలర్లు కూడా ఈరోజు గైర్హాజరై పాలక వర్గం పూర్తిగా విఫలమైంది. ప్రజా పరిపాలన చేయడంలో భువనగిరి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా విఫలమైందని తెలియజేస్తూ వెంటనే చైర్మన్ గారు నైతిక బాధ్యత వహించాలి. ఎమ్మెల్యే గతంలో మాజీ ఎమ్మెల్యేగా మిగిలిన శేఖర్ రెడ్డి గారి మీద ఏ రకంగా అయితే ప్రజలు విశ్వాసం చూపలేదో ఆంజనేయుల మీద కూడా గౌరవ కౌన్సిలర్ల విశ్వాసం లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వ పరంగా చట్టబద్ధంగా స్థానిక సంస్థలకు ఉన్నటువంటి ఏదైతే 3 సంవత్సరాల తర్వాత అవిశ్వాసం పెట్టే నోటీసుకు అమలు చేయ ప్రక్రియను త్వరగతిగా పూర్తి ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ల పక్షాన అధికారులకు విజ్ఞప్తి చేస్తూ, అధికారులు ఎవరు కూడా చైర్మన్, వైస్ చైర్మన్లు విశ్వాసం కోల్పోయారు కాబట్టి వాళ్ళ మాటను, వాళ్ళ అధికారికంగా వాళ్ళ మాటను పరిగణలోకి తీసుకోవద్దని మేము డిమాండ్ చేస్తూ వెంటనే అవిశ్వాస తీర్మాన సమావేశాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్.